పోరాటం సాగిస్తాం.
కోసం ఉద్యమ కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈ జిల్లా మహాసభలు నిర్వహిస్తా ఉన్నాం.
సీఐటీయూ.
గ్రామ పంచాయతీ కార్మికులకు ఆపద వచ్చిందంటే చాలు, ఒక ఆశా వర్కర్కి ఆపద వచ్చినా, ఓ మున్సిపల్ అధికారులకు ఆపద వచ్చినా, ఓ భవన నిర్మాణ కార్మికులకు, అమాలి కార్మికులకు, మధ్యాహ్న భోజన కార్మికులు ఎక్కడ ఆపద వస్తే అక్కడ పనిచేసేటువంటి జెండా ఈ జిల్లాలో కార్మిక సంఘాల్లో అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి ఒక సంఘం ఏదైనా ఉందంటే కార్మిక సంఘం సీఐటీయూ అని చెప్పి ఈరోజు మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు ముఖ్యంగా మోడీ ప్రభుత్వం, ఈరోజు ముఖ్యంగా మన స్వతంత్ర కాలంలో కొట్లాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను అన్నింటిని కూడా మార్చేసి ఈరోజు కార్మికులకు మొత్తం కూడా ఈరోజు మొత్తం అనుభవించేటువంటి విధంగా ఈరోజు చట్టాలను పెట్టుబడిదారులకు, కార్పొరేట్దారులకు ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులను ఊడిగం చేయడం కోసం ఈరోజు 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఈరోజు మనం పూర్తిగా అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు అందరూ కూడా పేద వర్గాలకు చెందినటువంటి వాళ్ళు. ఈరోజు తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు. కార్మికులకు సమాన పనికి సమాన వేతనం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. సంస్థలో పనిచేసేటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు 6 నెలల నుంచి ఈరోజు జీతాలు రాకుండా ఈరోజు రోడ్డు మీద పడే జీవితాలు రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఆశా వర్కర్లు ఒక్కొక్కరు కరోనా టైంలో తన ప్రాణాలను సైతం తగ్గించి ఈరోజు గ్రామాలలో తిరిగినటువంటి పరిస్థితి ఉంది. కనీసం మన ఆరోగ్య భద్రత కూడా ఈ ప్రభుత్వం నుంచి ఒక ఆరోగ్య భద్రత కల్పించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయంటే ఎలాంటి చిత్తశుద్ధి ఈరోజు కార్మికుల పైన ఉందో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అమాలి కార్మికులు సంచులు మోసి మోసి ఈరోజు వాళ్ళ నడుములు వంగిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది తప్ప వాళ్ళకు సంబంధించినటువంటి ఏ ఒక్క బీమా కూడా ఈరోజు ప్రభుత్వం కల్పించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు, ఈరోజు ఆకాశాల్లో మేడలు కడుతున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు బతుకులు బాగలేక ఇంకా గుడిసెలలో తమ జీవనాలను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు బట్టలు లేనటువంటి నేతలకు ఈరోజు బట్టలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు కార్మిక వర్గం అంతా కూడా కొట్టిమిట్టాడుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ పక్షాన పోరాడేటువంటి జెండా మన సీఐటీయూ జెండా. కాబట్టి భవిష్యత్తులో జరిగేటువంటి ఉద్యమాలకు, భవిష్యత్తులో జరిగేటువంటి పోరాటాలకు ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా తోడై మనం ఇదే విధంగా పోరాటాన్ని కొనసాగిస్తే ఖచ్చితంగా మన హక్కులు మనకు తిరిగి వస్తాయి, మన సమస్యలు పరిష్కారం వస్తాయి. అందుకే పెద్దలు పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి పెద్దలు చెప్పినట్టుగా నిజంగా మనం పోరాటం చేసి మన యొక్క బానిస సంఘాలు తెచ్చుకున్నటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నది. మన వెనుక మన ఎర్ర జెండా సీఐటీయూ జెండా ఉన్నది. ఎక్కడ ఆపదొచ్చినా కూడా మన జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం మీ దగ్గరకు వచ్చి మీ పక్షాన్ని నిలబడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా నాయకత్వానికి, అధ్యక్ష వర్గానికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
రెడ్ సెల్యూట్, రెడ్ సెల్యూట్, ఎర్ర జెండా రెడ్ సెల్యూట్. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ బావుటా.